Hi viewers, welcome back to my channel. ఈరోజు fish fry చేసుకుంటున్నాను. దీనికోసం ఒక కేజీ ఫిష్ తీసుకొని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టానండి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడైతే తీసేసి ఒక కూలింగ్ తగ్గిన తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వచ్చేసి రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఫిష్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇదైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఫిష్ మసాలా లేకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ నా దగ్గర గరం మసాలా లేక నేను ఫిష్ మసాలా ఒక్కటే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకునే పని అయితే గరం మసాలా కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదైతే ఒక నాలుగు స్పూన్లు వచ్చిద్దండి మొత్తం. అంత మొత్తం వేసుకుంటున్నాను. వేసుకొని ముక్కలు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇంకా మిక్సీలో ఉన్న మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మొత్తం నాలుగు స్పూన్ల వరకు ఉంటుందండి. అది మనకి ఒక కేజీ చిక్ కేజీ ఫిష్ కాబట్టి మొత్తం పట్టాలి కాబట్టి వేసేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకోవాలి, మొత్తం కలపాలి. ముక్కలకు ప్రతి ముక్కకి మంచిగా మసాలా పట్టే విధంగా కలుపుకున్నాను. దీనిలోకి కారం వేసుకుంటున్నాను. మనం మ్యారినేషన్ చేసుకున్న దాంట్లో ఆ కారం అయితే సరిపోదండి. ఇంకొక రెండున్నర స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఆ కారంకి తగ్గ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాను. మీ కారం బాగా ఘాటుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. మాది మసాలా కారం కాబట్టి కొంచెం ఘాటు తక్కువ ఉంటుంది, అందుకని వేసుకు రెండున్నర స్పూన్లు వేసుకున్నారు. తర్వాత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. అలా కాదండి, ఆయిల్ ముక్కలకు మొత్తం సరిపోయిందా లేదా చూసుకోండి. నేనైతే ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు వేసుకున్నాను. కేజీ ఫిష్ అండి ఇది. మీరు కూడా చూసుకొని ఆయిల్ మొత్తం పట్టించేసేయండి. ముక్కలకు బాగా పట్టాలి, మసాలా మొత్తం పట్టాలి కాబట్టి ఆయిల్తో వేసుకున్నాను. ఎప్పుడైతే కలుపుకున్నప్పుడే నేను కొంచెం బాండి పెట్టుకొని ఆయిల్ రెడీగా పెట్టుకున్నానండి. వేడిగా చేసుకున్నాను. స్లో ఫ్లేమ్ పెట్టేసరికి అది కలుపుకునేసరికి వేడైపోయింది ఆయిల్. దీంట్లోకి మనం కలుపుకున్న ఫిష్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మొత్తం అడ్జస్ట్ చేసుకోండి మిడిల్లోకి. అంటే మీకు చూపించేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలా వేసాను. మొత్తం అడ్జస్ట్ చేసుకున్నానండి. అవి వెంటనే వేయగానే తిప్పకూడదండి. ఒక ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీదే పెట్టాలి. స్లో ఫ్లేమ్ మీద అస్సలు పెట్టకూడదు. ఆ స్లో ఫ్లేమ్ మీద పెట్టారంటే మొత్తం మెత్తగా అయిపోతాయండి. అందుకని హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టి తిప్పుకోండి. అలా టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అది రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి అండి. ఎందుకంటే మసాలా ఏం విడిపోదు, చాలా బాగుంటుంది. అది మాడిపోయింది అని అనుకోకండి, మాడిపోదు అస్సలు ఫిష్. చూసుకోండి, దగ్గరుండి ఫ్రై చేసుకోండి. లేదంటే పక్కకి వెళ్ళారంటే మాత్రం మాడిపోద్ది, అతుక్కుపోతాయి.
అతుకుపోతే మనం తీస్తున్నామంటే మొత్తం విరిగిపోతాయండి. అలా కాకుండా కొంచెం దగ్గరుండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. చాలా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ముక్కకి కారం ఉప్పు పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా అయితే ఫ్రిడ్జ్లో ఉప్పు కారం పసుపు కలిపి అయితే పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో ఫిష్. ఇప్పుడైతే మిగతా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను. మొత్తం ఫైనల్గా మొత్తం అయితే ఇన్ని fish fry చేశానండి. మొత్తం ఫోర్టీన్ పీసెస్ వరకు ఉన్నాయి. అలాగే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.